నీతో భుజించి నిన్నే వంచిన ద్రోహి అయిన యూదాను నే పోలియుంటిని.
ఆ యొక్క యూదా చూడండి, అతడు ప్రభువుతోనే తిరిగినవాడు, అతనితో కలిసి భుజించారు, ఒకే గదిలో వారు నివసించారు, ఒకే సువార్త బోధనలో అతడు పక్కనే ఉన్నాడు. అతడు చేసిన ప్రతి అద్భుత కార్యం వీళ్ళు చూశారు, అతని శక్తి ఏంటో వీళ్ళకి తెలుసు, ఆ క్రీస్తు తలుసుకుంటే ఏం చేస్తాడో తెలుసు. యూదాకు అన్నీ కూడా సుపరిచితమే. ఎందుకంటే ఆ మూడేండ్లు కూడా క్రీస్తును అంత దగ్గర ఉండి చూశాడండి, అంత దగ్గర ఉండి చూశాడు, అతనితో కలిసి భుజించాడు, కానీ వంచించాడు కూడా, వంచించాడు కూడా. ఇంక ఎవరు నమ్మాలి క్రీస్తు? అప్పటి వరకు తన చెంతనే ఉండి తన యొక్క శిష్యులలో అపోస్తులలో ఒక్కడిగా ఏర్పాటు చేసుకున్న వాడే, తన మిత్రుడే, తన స్నేహితుడే, తన అనుచరుడే, తను నమ్మినటువంటి వారిలో ఒక్కడే మోసగిస్తూ ఉన్నాడు. ఎలా మోసగించాడు ఆ యూదా? చక్కగా అతని చెంతకు వచ్చి ప్రేమపూర్వకముగా ఒక ముద్దును పెట్టి వంచించాడు. ప్రేమపూర్వకముగా ఒక ముద్దును పెట్టి వంచించాడు. చూడండి, ఆనాడు ప్రభువు ఈ యొక్క లోకమును ఎంతగానో ప్రేమించి ఈ ప్రేమను చాటి చెప్పడానికి, త్యాగం చేయడానికి ఈ లోకానికి వస్తే, ఈ యొక్క యూదా ఇస్కారియోతు అదే ప్రేమలోనే వంచనను చేస్తా ఉన్నాడు, కుట్రను పన్నుతా ఉన్నాడు. ఆ కుట్రను చూపిస్తూ మనకు తెలియచేస్తూ ప్రేమ అనేటువంటి సాకులో ద్రోహం అనేటువంటి ఒకటి బయటకు వెలికి తీస్తా ఉన్నాడు. చూడండి, ఈ ప్రేమ అనేటువంటి ముసుగులో దాగి ఉండేటువంటి ద్రోహం చూస్తూ ఉన్నాం. గొర్రె పిల్ల యొక్క చర్మాన్ని కప్పుకున్నటువంటి తోడేలు యొక్క మనస్తత్వం బయటపడుతూ ఉన్నది. ఈ మనస్తత్వం ఎవరిది? నేను కూడా అలాగే పోలి ఉంటేని, నేను అలాగే పోలి ఉంటేని. ఎందుకంటే క్రీస్తును నేను దగ్గరగా అనుసరిస్తూ ఉన్నాను, నేను దేవాలయానికి వస్తూ ఉన్నాను, అతని యొక్క భోజ్యాన్ని నేను భుజిస్తూ ఉన్నాను, అతడు ఇచ్చేటువంటి దివ్య సప్రసాదం నేను స్వీకరిస్తూ ఉన్నాను, అతన్ని వెంబడి ఉంటున్నాను, అతని వాక్యాన్ని వింటున్నాను, అతని కోసం నేను జీవిస్తూ ఉన్నాను అని ప్రతిసారి మనం అనుకుంటూ ఉన్నాము, అనుకుంటూ ఉన్నామంతే. కానీ నిజానికి మనము గొర్రె వన్నె దాల్చినటువంటి నక్కలుగా ప్రవర్తిస్తూ ఉన్నాము, కుట్రను దాచిపెడతా ఉన్నాం మనము. కానీ సమయానుకూలంగా క్రీస్తును కూడా వంచించగలిగేటువంటి నైజం మనలో దాగి ఉంది ప్రియులకు సహోదరులారా.
అందుకే ఆ యూదాలాగా నేను కూడా అలా బ్రతుకుతా ఉన్నానని, నేను ఒక పాపినని చాటి చెబుతా ఉన్నాను. ఈ పాపి కోసమే నీవు మరొక్కసారి ఇదిగో శిరమున ముళ్ళను ధరించావు, నీ మోమున కన్నీటిని చిందించావు, నా కోసం సిలువ భారాన్ని మోసావు, రక్తాన్ని చిందించావు, కేవలము నన్ను నీ దరి చేర్చడం కోసమే.